Hi, hello, నమస్తే, welcome to Cloud nine Telugu. Toyota తాజాగా కొత్త కరోలా క్రాస్ రెండు వేల ఇరవై ఐదును గ్లోబల్ మార్కెట్లోకి విడుదల చేసేసింది. ఈ ఎస్యూవీని కరోలా ప్లాట్ఫామ్పై తయారు చేశారు. ఇది కంఫర్ట్, స్టైల్, రిలయబిలిటీకి మంచి ప్రాధాన్యతనిస్తూ కస్టమర్లకు కొత్త అనుభూతినిచ్చేలా తయారు చేశారు. ఇక అవుట్ సైడ్ అయితే లుక్ అదిరిపోయిందంటే నమ్మండి. కొత్త Corolla Cross bold front grille, L E D headlights, stylish alloy వీల్స్తో స్పోర్టివ్గా కనిపిస్తోంది. బాడీపై ఉన్న షార్ప్ లైన్స్, మస్కులర్ స్టాన్స్ కారణంగా ఇది ప్రీమియం ఎస్యూవీ లుక్ ఇస్తోంది. డిజైన్ పరంగా ఇది యువతరాన్ని ఎక్కువగా ఆకట్టుకునేలా డెవలప్ చేసింది టయోటా. ఇక ఒకసారి ఇంటీరియర్ విషయానికి వద్దాం. పెద్ద క్యాబిన్, ప్రీమియం సిట్టింగ్, పెద్ద టచ్ స్క్రీన్, ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్స్ ఉన్నాయి. Wireless Apple CarPlay, Android Auto support ఇవ్వబడ్డాయి. అదనంగా dual zone climate control, panoramic sun roof, పెద్ద బూట్ స్పేస్ ఉండడం వల్ల ఇది ఫ్యామిలీ ఎస్యూవీకి కూడా మంచిగా ఎంపికయ్యేలా కనిపిస్తోంది. ఒకసారి ఇంజన్ చూద్దాం. ఇంజన్ పరంగా పెట్రోల్, హైబ్రిడ్ రెండు వేరియంట్లు అందుబాటులో ఉంచారు. పెట్రోల్ వెర్షన్లో two point O litre engine నూట అరవై తొమ్మిది హెచ్పి పవర్ ఇస్తుంది. హైబ్రిడ్ వెర్షన్ మరింత మైలేజ్తో పాటు స్మూత్ పనితీరును అందిస్తుందట. సివిటి ట్రాన్స్మిషన్తో పాటు ఎఫ్డబ్ల్యూడి మరియు ఏడబ్ల్యూడి ఆప్షన్స్ లభిస్తాయి. సేఫ్టీ విషయంలో కూడా టయోటా ఎలాంటి రాజీ పడలేదు. టయోటా సేఫ్టీ సెన్స్ సూట్లో adaptive cruise control, lane keeping assistant, blind spot monitoring, multiple air bags ఉన్నాయి. ఇక ధర చూస్తే సుమారుగా అంటే ఇరవై నుంచి ఇరవై ఆరు లక్షల వరకు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తంగా టయోటా కొత్త కారు వచ్చేసింది. దసరాకు బుక్ చేసుకునే వాళ్ళు ఒకసారి టయోటా కరోలాను.